B R NEWS కి స్వాగతం. 1000 రోజుల సంరక్షణలో తల్లి బిడ్డ క్షేమం. ఐసిడిఎస్ పౌష్టికాహార పక్షోత్సవాలలో అధికారుల అవగాహన. ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రాల పర్యవేక్షణలో 1000 రోజుల సంరక్షణలో తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటారని ఐసిడిఎస్ ద్రోణాదుల సెక్టార్ సూపర్వైజర్ కె పద్మ అన్నారు. ఏడవ పౌష్టికాహార పక్షోత్సవాలలో భాగంగా మండలంలోని ద్రోణాదుల అంగన్వాడీ కేంద్రంలో మంగళవారం నిర్వహించిన కార్యక్రమంలో స్థానిక మహిళలతో ఆమె మాట్లాడారు. వివాహిత మహిళ గర్భం దాల్చి ప్రసవం అయ్యే వరకు గల మధ్యకాలం 270 రోజులు. బిడ్డ పుట్టిన దగ్గర నుండి 2 సంవత్సరముల వరకు అనగా 730 రోజుల తల్లి బిడ్డకు సమతుల ఆహారం అందించడం పౌష్టికాహార పక్షోత్సవాల ఉద్దేశమని మహిళలు అందరూ వినియోగించుకోవాలని ఆమె కోరారు. ప్రసవ కాలంలో తల్లికి, బాల్యంలో బిడ్డకు పౌష్టికాహారం అందించడం ద్వారా ఇద్దరిలోనూ వ్యాధి నిరోధక శక్తి పెరుగు ఆరోగ్యంగా ఉంటారని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుడు కె విద్యాసాగర్, ఏఎన్ఎం కోటేశ్వరి, మహిళా సంరక్షకురాలు ప్రత్యూష, అంగన్వాడీ కార్యకర్తలు అచ్చాయమ్మ, అంకమ్మ, రాణి, పద్మ, పాలకుమారి, సునీత కుమారి, పరిశుద్ధమ్మ, స్థానిక మహిళలు పాల్గొన్నారు.